చాలా బాగుందండి. అప్పుడు ఫీజులు కట్టుకోవడానికి చాలా కష్టంగా ఉండేది కదా పిల్లలకి. సంవత్సరం వచ్చేసరికి అమ్మఒడి వస్తుంది, ఫీజులు కట్టుకోవడానికి ఆ డబ్బులే ఫీజు కట్టుకుంటున్నారు. ఇంట్లో అది ఒక పండగలాగా కూడా గడుపుకున్నారండి అమ్మఒడి వల్ల. అది బాగుందండి జగన్ అన్న నెట్టింది. హెల్త్ విష ఆరోగ్యశ్రీ కూడా పెట్టారు సార్, అది కూడా బాగుంది.
ఆరోగ్యశ్రీ మళ్ళీ కొత్తగా పెట్టారు
దానివల్ల కూడా ఆపరేషన్లు అవి చేయించుకున్నామండి మా పిల్లలకి వాళ్ళకి.
కొత్తగా పెట్టారండి మళ్ళీ.
మా చేయూత లేదు, ఏమీ లేదు సార్. కానీ జగనన్న గురించి మేము చెప్తున్నాం. కావాలి జగన్, రావాలి జగన్ అన్నందుకు, కావాలన్నందుకు అమ్మఒడి బాగుంది, చేయూత బాగుంది, ఆడవాళ్ళకి కూడా బాగా చూస్తున్నారు జగనన్న.
స్కూల్స్ అంటే ఏ విధంగా డెవలప్ చేశారు స్కూల్స్? నాడు నేడు కానీ అసలు గతంలో స్కూల్స్ ఎలా ఇప్పుడు ఎలా స్కూల్స్ ఎలా?
ఇప్పుడు బాగుందండి ఇంగ్లీష్ మీడియం.
ఇంగ్లీష్ మీడియం అది కూడా యాడ్ అయ్యింది కదండి.
ఇంగ్లీష్ మీడియంలో స్కూల్ అన్నీ నీట్గా ఉన్నాయి.
ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్ అంటే తెలుగే ఉండేది, ఇప్పుడు ఇంగ్లీష్ కూడా యాడ్ చేసి జగన్ గారేమో ప్రైవేట్ స్కూల్కి మించి ఇంకా అన్ని వసతులు కల్పించి ప్రతి స్కూల్ని డెవలప్మెంట్ చేస్తున్నారండి. అదొకటి మాకు బాగా నచ్చిందండి. పిల్లల్ని బాగా పేద ప్రజలు ఇంగ్లీష్ మీడియంలో చదివించుకోలేని వాళ్ళు ఇప్పుడు మళ్ళీ గవర్నమెంట్ స్కూల్కే పంపిస్తున్నారండి.
అంతా గవర్నమెంట్ స్కూల్లోనే నీట్నెస్ కూడా ఉంది స్కూల్లో.
దాంట్లో ఈ పథకాలన్నీ యాడ్ అయ్యాయి కాబట్టి ఆ చదివించుకునే దాంట్లో కొంతమందికి అవకాశం బాగా వచ్చిందండి. ఈ మళ్ళీ అమ్మఒడి వల్ల పేద ప్రజలందరూ చదివించుకోగలుగుతున్నారండి పిల్లల్ని. ఇంగ్లీష్ మీడియం కావాలంటే ఇంగ్లీష్ మీడియం, ఏదైతే అది వాళ్ళకి ఏది నచ్చితే అందులో, కానీ రెండింటికి కూడా తేడా లేదండి. ఇప్పుడు అదే గవర్నమెంట్కి కూడా తేడా లేకుండానే బాగానే చెప్తున్నారు.
ఇంగ్లీష్ మీడియంకి అదే అమ్మఒడి ఉంది, గౌరది తెలుగు మీడియం కూడా బాగానే ఉందండి.
Please subscribe dot news.